తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
Radio collaring చేస్తారు దానికి.
పక్షుల ద్వారా మనుషులు ఏం నేర్చుకోవచ్చండి? ఒకటి, ఇల్లు ఎలా కట్టాలి.
రైట్.
రెండు, మన డిసిప్లిన్ ఎలా ఉండాలి. మూడు, మన ఫుడ్ కంట్రోల్ ఎలా ఉండాలి. కమ్యూనికేషన్ ఎలా చేసుకోవాలి. ఈ నాలుగు నేర్చుకోవచ్చు అంటారు, వాస్తవం అంటారా?
Definite sir, because we are definitely very good architects, ఎందుకంటే మన కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి. But see a bird called baya. Baya బర్డ్ని అది వీవ్ చేస్తున్నప్పుడు చూడండి మీరు, మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అది ఎట్లయితే వీవ్ చేస్తుంటుందో ఒక్కొక్కటి, ఒక గ్రాస్ బ్లేడ్ని తీసుకొచ్చి దాన్ని ఎట్లా దాన్ని తీయాలి చేసి తర్వాత ఎగ్జాక్ట్లీ, అది చేసిన తర్వాత దానికి ఒక ఫన్నల్ లాగా విడిచిపెడుతుంది.
చక్కగా అసలు ఏ ఇంజనీర్ కూడా చెప్పరు కదా.
విడిచిపెట్టిన తర్వాత దాన్ని ఏమంటారంటే, దానిలో ఒక్కొక్కసారి it will construct two rooms. One is a bedroom and అది డ్రాయింగ్ రూమ్.
ఓ.
అది దాంతో మొత్తం కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత కొన్నిసార్లు ఆర్టిఫిషియల్దే కానీ ఇక మనకి ఫ్లవర్ లాగా ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈవెన్ ఆ ప్లాస్టిక్ ఫ్లవర్ని కూడా తెచ్చి దాని మీద ఫిట్ చేస్తుంది అది.
ఎందుకు?
దాని ఇల్లు అందంగా ఉండాలి.
అందంగా ఉండాలి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మేల్ దాన్ని కన్స్ట్రక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు మనం కూడా అనుకుంటాం కదా, మన కూతురు ఒక ఇంజనీర్కి ఇస్తే బాగుండేది అన్నట్టు. అవి కూడా అనుకుంటాయి అన్నమాట అక్కడ ఫీమేల్స్ అన్ని మంచి ఇంజనీర్ అయితే బాగుంటుంది. There will be competition between females.
Okay.
Finally ఒక ఫీమేల్ మేల్ సెలెక్ట్ చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఇల్లు అంటే హాఫ్ కంప్లీటెడ్ హౌస్ ఉంటుంది కదా, ఆ టైంలో there will lot of competition, so many females come, దీన్ని కొడుతుంది, దాన్ని కొడుతుంది అవన్నీ.
అంటే ఇల్లు కట్టిన తర్వాత సెలెక్ట్
అయిన తర్వాత one will get succeeded, that male and female దాని ఆ హౌస్ని కంప్లీట్ అయ్యి రెండు కలిసి చేస్తాయి ఆ తిరిగి అన్నమాట.
అచ్చా, రెండు కలిసి చేస్తున్నా అంటే అర్థం ఏంటంటే ఆల్రెడీ కపుల్ అయ్యారు.
కపుల్ అయింది, they are paired అన్నమాట. అలా చేస్తాను అనమాట. అది మేల్ స్టార్ట్ చేస్తాను.
స్టార్టింగ్ మాత్రం మేల్ స్టార్ట్.
మేల్ అంటే is a capable male అన్నమాట, అంటే is a good engineer. ఆ సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత వాడి కోసం ఈ ఫీమేల్స్ అని గొడవ పడతాయి. అందులోంచి ఒకదాన్ని వాడు సెలెక్ట్ చేసుకున్న తర్వాత they will become the pair. అదొకటి అట్లాంటిది. So always education and skill is important. అది మనకు తెలిసింది అనమాట. యోగ్యత కావాలి, యోగ్యత ఉన్నవాడికే మంచి పిల్ల దొరుకుతుంది. అదొకటి చెప్తాను. రెండు, నేను మొదలు చెప్పిన ఒక నేచర్ సైకిల్ ఏదైతుందో, early to bed and early to rise, దాని గురించి how to eat and how to maintain our food proportions. Morning they take lot, మధ్యాహ్నం వచ్చుకుని తగ్గుతుంది, evening almost they take something and go back. ఒకటి.
కమ్యూనికేషన్ లాగా వస్తుంది.
కమ్యూనికేషన్ డెఫినెట్లీ అండి, ఎందుకంటే నేను అది చేసేది ఇప్పుడు కొన్ని కొన్ని స్వాలోస్ ఉంటాయి, the way they communicate.
They start from Siberia, come to same house. మనం ఇప్పుడు ఒకసారి మిమ్మల్ని అంటే ఎవరైనా కార్లో పెట్టుకొని ఒక దగ్గర పట్టుకుపోయి అక్కడ విడిచిపెట్టి ఇంటికి వచ్చే బాబు అన్నాం అనుకో, అమ్మో రాలేము, ఎట్లా రావాలని మళ్ళీ అడుగుతాం కదా.
రాలేము.
అట్లాంటిది అవి they come to the same house. House martins అట్లాంటివి ఉంటాయి. They come to the same house. Their system of communication అదొకటి. తర్వాత మీరు అన్నట్టుగా that they form a V shape one. ఆ వి షేప్ కూడా ఏంటంటే the air resistance, they are more scientific చూడండి. How they maintain, how the air రెసిస్టెన్స్ని వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఫ్రంట్లో ఒకటి సింగిల్ ఉంటుంది, that will leader. మిగిలిన షేప్లో వస్తాయి.
షేప్లో
ప్లస్ మనము ఇప్పుడు ఒకసారి మనం బయట రోడ్డు మీదకి వెళ్తే ఏ కార్ ఎటు పోవాలో తెలియదు. వాడు నో హాంకింగ్ అని రాసి ఉంటుంది. Everybody keeps on honking. But a group of ducks, maybe sometimes hundreds of ducks, not hundreds, thousands of ducks, they move together, no clash in between, in such a perfect discipline.
అవును.
So give space to other. అది ఒకటి నేర్చుకోగలిగితే definitely that order will remain.
కానీ ఒకే పక్షి లీడ్ చేయదట కదండి, కాసేపు ఒక పక్షి తర్వాత చేంజ్ అవుతుంటాడు కదా.
కొద్దిసేపు they change, That will leader. కొద్దిసేపు అయినాక సంబడి the rotation చేస్తూ ఉంటాయి.
అందులో కూడా ఒక మనిషి నేర్చుకోవచ్చు కదండి.
డెఫినెట్లీ అండి. This don't మన give others also space. That is always everywhere it is there.
Sir, ఇంకొకటి, కమ్యూనికేషన్లోనే ఏదైనా ఒక ఏమైనా అన్యాచారం జరిగినా, ఇంకో ఇష్యూ జరిగినా వెంటనే కాషన్ ఇస్తుంటుంది కదా.
డెఫినెట్గా అండి. ఇప్పుడు I tell you one incident in Masai Mara. ఒక ఈ బఫలోస్ది, వైల్డ్ బఫలోస్ది ఒక గుంపు ఉంది. దాన్ని అటాక్ చేయడానికి కోసం లయనెస్లు చాలా మట్టుకు వచ్చినాయి. దాన్ని అటాక్ చేసే ప్రయత్నం చేసినాయి. They could not overpower it, but there was no roaring, nothing. Suddenly two more lioness have come. అవి ఓవర్ పవర్ చేయలేకపోయినాయి. మళ్ళీ ఇంకోసేపు ఇంకో రెండు లయనెస్లు వచ్చినాయి. మళ్ళీ in the last moment one that male lion has come. దాని తర్వాత అవి కలిసి అటాక్ చేసినాయి అవి. దాని తర్వాత అనిపించింది అనమాట, it's something which is ఏమనాలి, అల్ట్రాసోనిక్ సిస్టమా అనిపించింది నాకు దాన్ని చూస్తే. Even they maintain such ultrasonic even calls. Even వీటి Birds కూడా చూస్తే calls are different types of calls. Mating call is different, normal alarm call is different, and normal టైప్లో ఉన్న call even that is different. They have got that levels of communication, how they scold their children. ఎందుకంటే వాటి బేసికల్ ఏంటంటే వాటి రిస్క్ ఏంటంటే factor, why they give protein. ఇప్పుడు generally they feed much of protein. ఇప్పుడు మనం జనరల్గా మనకు ఊర పిచ్చుక గురించి తెలుసు, it is a grain eater, but it is not 100% grain eater.
ఎప్పుడైతే అది పిల్లలను పెడుతుందో ఆ పిల్లలకు అవి
వానపాములు పెడుతుంది కదా,
కీటకాలను పెడుతుంది. ఎందుకంటే that is protein. ప్రోటీన్తో that will grow fast. 20-25 రోజులు 1 మంత్ లోపల దాన్ని ఇండిపెండెంట్ చేయాలి. ఇండిపెండెంట్ చేసిన తర్వాత దాన్ని పంపించేయాలి.
అన్ని ఎక్కడ దొరుకుతాయండి?
బేసిక్గా మీరు ఒకటి చూడండి, ఇప్పుడు బేసిక్గా మనం జనరల్గా హౌస్ స్పారోస్ గురించి అంటుంటాం, హౌస్ స్పారోస్ ఖతం అయిపోతున్నాయని. Basically there are 2-3 reasons. ఒకటి, హౌస్ ప్యారోకు దానికి గూడు కట్టడం రాదు. అది మొదటి నుంచి మన హ్యూమన్ సెటిల్మెంట్స్ తోటే అది మూవ్ అవుతూ వచ్చింది. మనం ఇల్లు కట్టుకుంటే అప్పుడు చూరు ఉండేది. ఆ చూరు లోపల తెచ్చి గ్రాస్ బ్లేడ్స్ పెట్టి దానిపైన ఎగ్స్ పెట్టేది.
అవును.
బట్ ఓవర్ the time ఏమైందంటే ఆ చూరు పెట్టే జాగా మనం విడిచిపెట్టట్లేదు. ఆ హౌస్ కన్స్ట్రక్షన్ స్టైల్ మారింది మనది. చేపట్టి అక్కడి నుంచి ఒకటి పలాయనం చెందినాయి ఒకటి. రెండు ఏమైంది మీరు అన్నట్టు కదా, సాఫ్ట్ ఇన్సెక్ట్స్. సాఫ్ట్ ఇన్సెక్ట్స్ కావాలంటే ముఖ్యంగా ఏవైతే హ్యూమన్ సెటిల్మెంట్స్తో పాటు ఆవులు గేదెలు ఉండేటివి, వాటి పేడ ఉండేది.
అవును.
ఆ పేడ అయిన తర్వాత దాంట్లో సాఫ్ట్ ఇన్సెక్ట్స్ వచ్చేది. లేదా మన ఇంట్లో పాలకూర అట్లాంటి మనం చిన్న చిన్న అంటే ఇది హోమ్ గార్డెన్స్ ఉండేవి మనకు, కిచెన్ గార్డెన్స్ ఉండేవి. దాంట్లోపల పాలకూర చెట్ల కింద గ్రీన్ అవి వచ్చేటి, వాటి ఫీడ్ చేసేటి.
వస్తాయి.
ఇప్పుడు ఆ రెండు అయిపోయినాయి. ఇప్పుడు మనకు పాలు అంటే పాల ప్యాకెట్, గేదెలు కాదు.
అవును.
ఎందుకంటే ఒకసారి ఇప్పుడు ఎవరిని అడిగితే వాడు చెప్పిన అంటే బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే
సూపర్ మార్కెట్ నుంచి వస్తుంది.
<laughs> రేషన్ షాప్ నుంచి. అట్లా అయిపోయింది అనమాట. అంటే అది చేయబట్టి జనరల్ ఎవరంటే నేను 3 ఏరియాస్ చెప్తాను అనమాట. ఒకటి rural, urban and urban. Rural లోపల మీకు ఇప్పటికి కూడా ఊరపిచ్చుకలు కనబడతాయి. అక్కడక్కడ గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, వాటికి వచ్చే పేడ ఉంది, లేదా గ్రీనరీ ఉంది, అక్కడ ఉన్న పచ్చని కూరగాయ చెట్లు ఉన్నాయి, వాటి నుంచి వచ్చే క్రిములతోటి వాటిని వాటి పిల్లలకి పెట్టి వాటిని పోషించగలుగుతాయి. కాబట్టి అక్కడ మనకు కనబడతాయి. ప్లస్ ఇప్పుడు కూడా హౌస్ కన్స్ట్రక్షన్ స్టైల్ ఏదైతుందో ఓల్డ్ స్టైల్ ఉంది. ఓల్డ్ స్టైల్ లేకపోయినా కూడా ఈ ఫుడ్ దానికి సఫిషియెంట్గా దొరికితే ఈవెన్ మన ఈ హోల్డర్ కప్స్ ఉంటాయి కదా, హోల్డర్ కప్స్లో కూడా అది నెస్టింగ్ చేస్తుంది.
అవును.
అక్కడి నుంచి రర్బన్ అంటారు, రూరల్ అండ్ అర్బన్ మిక్స్. అక్కడ కూడా మీకు దగ్గర దగ్గర లోపల గేదెలు అవి కనపడతాయి కాబట్టి అక్కడ కూడా మనకు కనబడతాయి. Then coming to urban, అక్కడ దీని అసలు ఫుడ్ మిస్ అవుతుంది. వాటి నెస్టింగ్ చేసిన తర్వాత వచ్చే వాటి ఎగ్స్ హ్యాచ్లింగ్స్ ఏవైతే వస్తాయో వాటికి ఫుడ్ ఇక్కడ మిస్ అవుతుంది అర్బన్ లోపల. అది చేయబట్టి you are not finding any house sparrows in pure urban areas. అది అట్లా అయిపోయి మెల్లమెల్లమెల్లగా క్షీణించడం జరుగుతుంది. Urban area, urban style of living పెరుగుతూ పోతుంది. అది చేయబట్టి అవి మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇంకా రూరల్ సెట్టింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వరకే సీమితం అవుతున్నాయి.
సార్, అన్ని Birds కూడా ఒకేలాగా మీటింగ్ అవ్వటు కదా, నిజమంటారు? అన్ని Birds కూడా ఒకేలాగా ఎగ్స్ పెట్టమంటారు?
ప్రతిదాని ఎగ్ కలరేషన్ డిఫరెంట్ ఉంటుంది, సైజ్ డిఫరెంట్గా ఉంటుంది. బేసిక్ ఏంటంటే మీరు ఒకటి సింపుల్గా చూడండి, చిన్నగా పెట్టిన ఎగ్స్ ఏవైతే అవి కొన్ని ఎక్కువ సైజులో పెడతాయి, పెద్ద Birds తక్కువ ఎగ్స్ని పెడతాయి. Predators, it's general phenomena అండి అది కూడా. ప్రీడేటర్స్ తక్కువ పెడతాయి అంటే మనకి ఫుడ్ చైన్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ చైన్ లాగానే నెంబర్స్ అదే తీరే తగ్గుతూ పోతాయి. ఇప్పుడు మనం చిన్న Birds చూస్తే చాలా ఎక్కువ ఉంటాయి, ప్రీడేటర్స్ చూస్తే తక్కువ ఉంటాయి అన్నమాట.
అవును.
అది mainly depends upon that food web ఏదైతే ఉంటుందో, ఆ ఫుడ్ పిరమిడ్ అయితే ఆ ఫుడ్ పిరమిడ్ ప్రకారంగానే అవి బ్రీడింగ్ చేస్తాయి అనమాట. అట్లే టైగర్స్ కూడా అంతే అనమాట. టైగర్స్ కూడా 2-3 కంటే ఎక్కువ ఉండవు. అదే మీరు డియర్స్కి వచ్చిన అనుకో, డియర్కి వస్తే ఎవ్రీ ఇయర్ అది 2 సార్లు పిల్లలు పెడుతుంది. టైగర్ ఆల్మోస్ట్ ఇయర్లీ వన్స్ పిల్లలు పెడుతుంది. ఆల్మోస్ట్ ఒక 4 నుంచి 5 కూడా పెట్టిన ఇన్స్టెన్సెస్ ఉన్నాయి. బట్ 5 పెట్టినప్పుడు చాలా మటుకు సర్వైవ్ కావు, 2 నుంచి 3 ఈజీగా సర్వైవ్ అవుతాయి.